మీరు చూసేది నల్ల చెరుకు. దొరికినప్పుడు కచకచ కచకచ నవిలి తినేసేయాలి. ఒక చెరుకు గడ్డ నలభై రూపాయలు. పండగ సీజన్లో మాత్రమే వస్తుంది. ఎందుకు ఏంటని చరిత్ర అడక్కు, చెప్పింది వినేసేయ్. కావాలంటే ఆ రీజను, తింటే దవడలు బాగా పనిచేస్తాయి, పళ్ళు బాగా పనిచేస్తాయి, డైజెషన్కి అదిరిపోతుంది. మంచి డైజెషన్, డైజెషన్కి మంచి మందు. అసలు ఎందుకు ఏమిటి ఆలోచించకుండా ముందు తినేసే తర్వాత సంగతి తర్వాత. నల్ల చెరుకు మర్చిపోవద్దు, తిను, నువ్వు కూడా ఇంకా తినిపించు. తక్కువ రేటే, ఒక చాయ్ కాస్ట్ అంతే.